క్రైస్తవులకు దేవుడు ఒకడే అన్న విషయం తెలిసినప్పటికీ దేవుడు ఒకడై ఉన్న ఆ దేవుడు ఎవరు అన్న దాంట్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు. నిజానికి కన్ఫ్యూజన్ ఏమీ లేదు. బైబిల్ చదివిన ఎవరికైనా సరే <clears throat> బైబిల్లోని దేవుడు యునిక్ అని, అంటే ఆయన అద్వితీయుడని, ఆయనకు సంబంధించి కాపీలు ఎవరు లేరని అందరికీ తెలుసు. కానీ ఇస్లాం మత ప్రచారం చేసే కొందరు దావా ప్రచారకులు ఏం చేస్తున్నారు అంటే క్రైస్తవుల వద్దకు వెళ్ళి, ముఖ్యంగా క్రైస్తవ యువత దగ్గరికి వెళ్ళి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టేసి వాళ్లకు ఎలాంటి బోధ చేస్తున్నారు అంటే ఇస్లాంలో ఉన్నటువంటి దేవుడు క్రైస్తవ్యంలో ఉన్నటువంటి దేవుడు ఒకడే అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అలా చెప్పే ప్రయత్నం చేయడం ద్వారా ఏం జరుగుతా ఉంది అంటే ఎక్కువ మంది క్రైస్తవులు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనమిద్దరం ఒకడే అన్న ఆలోచనలోకి వెళ్తున్నారు. ఖురాన్లో ఉన్నటువంటి దేవుడు మరి బైబిల్లో ఉన్నటువంటి దేవుడు ఒకరు అయితే మరి మన ఇద్దరం మా ఒకటే ఆలోచనలో ఒకటే దృక్పథంలో ఉన్నప్పుడు బేసిక్ గా మేము మీ తర్వాత వచ్చాం కాబట్టి, లేకపోతే బైబిల్ తర్వాత ఖురాన్ వచ్చింది కాబట్టి ఖురాన్ బైబిల్లో ఉన్నటువంటి దేవుని యొక్క గుణలక్షణాలను మరింత విపులంగా మీకు చెప్తా ఉంది. ఇదే అంతిమ దైవ గ్రంథము, ఈ దైవ గ్రంథాన్ని నమ్మాలి, ఇదే అంతిమ సత్యము, ఈ ప్రకాశాన్ని మీరు స్వీకరించాలి అన్నట్లుగా ప్రజలకు ప్రచారం చేయటం మొదలుపెట్టారు. దాని కారణంగా కోట్లకు కోట్లు డబ్బు కుమరించి, కోట్లకు కోట్లు సమయాన్ని, డబ్బును, వాళ్ళకు ఉన్నటువంటి ప్రజలను దీనిపైన వెచ్చించి క్రైస్తవ యువతను తప్పుదారి పట్టిస్తున్నారు అన్నది నా అభిప్రాయం. అభిప్రాయం మాత్రమే కాదు, చాలా మందిని కలిశాం. ముఖ్యంగా కోదాడ దగ్గర కొన్ని కొన్ని గ్రామాల్లో పప్పు, ఉప్పు, చింతపండు సరఫరా చేసి మరీ క్రైస్తవులను ఇస్లాంలోకి తీసుకెళ్లినటువంటి దాఖలాలు, రుజువులు ఉన్నాయి. మేము ప్రత్యక్షంగా ఆ గ్రామాలకు వెళ్ళి మాట్లాడి మరీ వచ్చాం. అయితే ఈ పుస్తకం మరి ఎందుకని ఇప్పుడే ఎందుకు రాయాలి అన్నటువంటి ప్రశ్న కనుక వేసుకుంటే మనల్ని మనం, నేను దానికి స్పందించాలనుకుంటున్నాను. ఏంటంటే నేను 2000